జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. మిత్రులారా, ఈ 2 రోజుల నుంచి తెలుగు రాష్ట్రాల్లో చాలా విస్తృతంగా నడుస్తున్నటువంటి చర్చ పాస్టర్ ప్రవీణ్ గారి మరణం గురించి. కొంతమంది ఏం చెప్తున్నారంటే అది హత్యే, ఎందుకంటే దాని మీద చెక్కల మీద రక్తపు మరకలు ఉన్నాయి, ఇంకా ఇక్కడ తల మీద మాత్రమే తగిలింది, హెల్మెట్ పెట్టుకున్నప్పటికీ కూడా లోపల గాయాలు కనపడుతున్నాయి, కాబట్టి ఇది ఖచ్చితంగా హత్య అయి ఉంటుంది కొంతమంది తమ అభిప్రాయాలు వెలిబుచ్చుతుంటే, మరికొంతమంది ఇది యాక్సిడెంట్గానే కనిపిస్తుంది, దీంట్లో లోపల ఏమీ లేదని చెప్పి మరికొంతమంది చెప్తున్నారు. అయితే ఇది యాక్సిడెంట్ లేదా హత్య, ఈ రెండాట్ల వెనక కూడా మనం చూసుకోవాల్సింది ఏంటంటే దీని వెనక ఏమన్నా కుట్రకోణం ఉందా లేదా. హత్య, యాక్సిడెంట్. ఇప్పుడు యాక్సిడెంట్ అంటే సహజంగా గుద్దేసి వెళ్ళిపోవడం వేరు, అంటే మామూలుగా జనరల్గా మనం ఎప్పుడు చూస్తున్నప్పుడు ఏమన్నా కొంచెం డ్రైవర్ అజాగ్రత్త వల్ల లేకపోతే నడిపే అతను అజాగ్రత్త వల్ల జరిగి అనుకోకుండా జరుగుతున్నటువంటి ప్రమాదాలు వేరు, ఉద్దేశపూర్వకంగా ఒక కుట్రపూరితంగా చేస్తున్నటువంటి ప్రమాదాలు వేరు. కాబట్టి ఇక్కడ దాని వెనక కుట్రకోణం ఉందా లేదా అన్న పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు క్రైస్తవులందరిలోనే కూడా ఒక భయాందోళన రేకెత్తించే విధంగా, అనుమానాలు రేకెత్తించే విధంగా ఉన్నటువంటి ఈ అంశాన్ని కొంచెం పోలీసు వారు, ప్రభుత్వం వారు కూడా సమగ్ర దర్యాప్తు జరిపించి నిష్పక్షపాతంగా నిజాయితీగా విచారణ జరిపించి దీన్ని మాత్రం కరెక్ట్గా తీసుకెళ్లగలిగినట్లయితే ప్రజల్లో ఉన్న ఈ అనుమానాలను నివృత్తి చేసి భవిష్యత్తుకు ఒక భరోసా కల్పించడం కుదురుతుంది. ఎందుకంటే ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో తప్ప మన పర్టికులర్గా మన ఆంధ్ర రాష్ట్రంలో మతపరమైన విద్వేషాలు రాగడం అనేది ఎప్పుడు లేదు. ఇలాంటి వాటిని ఎవరైనా ఉద్దేశపూర్వకంగా కల్పిస్తున్నారో లేదో కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటివి భవిష్యత్తుకి, ఈ రాష్ట్ర భవిష్యత్తుకి ప్రమాదకరమైన పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలా జాగ్రత్తగా విచారణ జరిపించి ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అయితే ఈ సందర్భంగా నేను ఒక సంఘటనని తెలియజేయాలనుకుంటున్నాను. ఇదే ప్రాంతానికి ఇప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్రాంతంలోనే 3 సంవత్సరాల క్రితం ఇదే టైప్ ఆఫ్ ఇన్సిడెంట్ ఒకటి జరిగిందండి. అది ఎందుకు దీన్ని కంపారిజన్ చేస్తున్నానంటే అక్కడ కూడా రోడ్డు ప్రమాదంలో ఒక ఆయన చనిపోవడం జరిగింది. సేమ్ ఆయన కూడా చనిపోవడానికి ఒక వారం, 2 వారాలు, 3 వారాల ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా ప్రాణానికి హాని ఉంది, నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ సంఘటన ఏంటని అడిగితే కొంతమూరు అయింది. ఆ కొంతమూరు గ్రామంలో అయింది ఒక స్థలం ఉంది. ఆ స్థలం లోపల కొంతమంది వ్యక్తులు గుడిని నిర్మించడం ప్రారంభించారు. ఈయన వాళ్ళ తల్లిగారికి క్యాన్సర్ లాస్ట్ స్టేజ్లో ఉండడం, ఆసుపత్రుల చుట్టూ తిరగడం, లాస్ట్ స్టేజ్ అవ్వడం వల్ల వీళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఆసుపత్రులకి అయ్యి చేస్తున్నారు. ఇదే సమయంలో వాళ్ళ తల్లిగారు క్యాన్సర్తో చనిపోవడం జరిగింది. ఈ టైంలో వీళ్ళందరూ ఎలా ఉంటున్న టైంలో ఒక అతని స్థలం మొత్తంలోనే ఒక పెద్ద గుడిని అనేది నిర్మించడం జరిగింది. ఈ విషయం తెలుసుకొని అతను అక్కడికి వెళ్ళినప్పుడు అతని మీద అటాక్ చేయడంతో పాటు తొందరలోనే నిన్ను లేపేస్తామని చెప్పి బెదిరించడం కూడా జరిగిందంట. అయితే ఆయన మొత్తానికి ఎందుకు భయపడ్డాడో పోలీస్ స్టేషన్కి వెళ్ళి నన్ను నా ప్రాణానికి హాని ఉందని చెప్పి నన్ను నా ప్రాణాలను రక్షించండి అని చెప్పి పోలీస్ స్టేషన్ వారికి ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ పోలీసులు సరిగ్గా పట్టించుకోలేదు ఆ టైంలో. ఆ సమయంలోనే ఒక 2-3 వారాల్లోనే ఇదే ప్లేస్ ఇప్పుడు జరిగినటువంటి యాక్సిడెంట్కి సమీపంలోనే దగ్గరలోనే అదే లైన్లోనే యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు ఆయన.
చనిపోయిన తర్వాత ఆ బండి ఏదైతే ఈయన బండి అవతలేపు హిట్ అండ్ రన్ లేకపోతే మొత్తానికి ఏదో, ఈ బండి చనిపోయినప్పుడు ఉన్న పద్ధతి ఒకలా ఉంది. పోస్ట్ మార్టం అయిన తర్వాత 2 రోజుల తర్వాత అతని తండ్రి వెళ్ళి చూసినప్పుడు, బంధువులు అందరూ వెళ్ళి చూసినప్పుడు ఆ బండి వేరే రకంగా ఉంది. ఎలాగుందంటే, ఇప్పుడు సహజంగా యాక్సిడెంట్ అయిన బండ్లను ఎవరో కూడా టచ్ చేయరు, దొంగతనాలు చేయడం అలాంటివి చేయరు సహజంగా మన ప్రాంతాల్లో. ఒకవేళ చేసిన టైర్లో లేకపోతే ఇంజిన్ ఎలాంటివి పట్టిపోతారు విలువని. కానీ ఆ బండికి పైన ఉన్నటువంటి డిప్పలో కప్పులు ఇవన్నీ ఉంటాయి చూసారా, అవి తీసేశారు మొత్తం. అది ఒక స్కెల్టన్లా తయారు చేశారు బండిని. అది ఎందుకు అలా చేసి ఉంటారు అనేది ఒక అనుమానం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి. దాంతోపాటు వాళ్ళ తండ్రి గారికి ఆ సంఘటన జరిగిన స్పాట్లో ఒక మొబైల్ ఏదో దొరికితే ఆ మొబైల్ని తీసుకెళ్లి పోలీసు వారికి అప్పచెప్పి, ఇది ఎవరిదో తెలియదు, ఇక్కడ సంఘటనలో జరిగింది, మా అబ్బాయిది హత్య అని మేము అనుకుంటున్నాము, కాబట్టి దీని మీద ఒకసారి విచారణ చేసినట్లయితే దీని మీద ఏమైనా కొంచెం బయటకు రావడానికి అవకాశాలు ఉంటాయి, పూర్తి స్థాయిలో విచారణ జరిపించండి అని చెప్పి ఆ తండ్రి 76 సంవత్సరాల వయసు అతను పాపం ఆయన వెళ్ళి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా కూడా అది సరైన విచారణ జరపలేదు. ఫైనల్గా దాన్ని ఒక యాక్సిడెంట్ కింద చేసి అది పోలీసు దర్యాప్తు అనేది క్లోజ్ చేయడం జరిగింది. ఇది జరిగి దాదాపు 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే ప్లేస్లో దగ్గర దగ్గరలో ఉన్న దగ్గర ఇలాంటి సంఘటన జరగడం, ఇప్పుడు సంఘటనలో కూడా ఈయన గత కొన్ని రోజుల క్రితం నాకు ప్రాణహాని ఉందని చెప్పి సోషల్ మీడియా ద్వారా తెలియజేయడం, ఆ తర్వాత రోడ్డు యాక్సిడెంట్లు చనిపోవడం, ఈ కొంచెం సిమిలారిటీస్ ఉన్నాయి. ప్లేసు ఒక దగ్గర దగ్గరలో అలాగ ఉంది, నెక్స్ట్ ముందు చెప్పడం ఇవన్నీ కూడా. కాబట్టి పోలీసు వారు ఈ కేసును కూడా దీనికి లింక్ చేసుకొని ఒకసారి దర్యాప్తు జరిపించి కరెక్ట్గా చేసినట్లయితే పూర్తి వివరాలు వస్తాయనేది నా భావన. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు అనేది ప్రాథమిక దశలోనే క్లోజ్ చేయకపోతే, ఇలాంటి పనులు అనేది మళ్ళీ మళ్ళీ రిపీట్ అయినట్లయితే మళ్ళీ కొన్ని ప్రాంతాలలో మన ప్రాంతం కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా మనదే ప్రశాంతపూర్వకమైన విధానంలో నడుస్తుంది. ఇక్కడ ఎప్పుడు మతపరమైన విద్వేషాలు, కులపరమైన విద్వేషాలు బలంగా రేకెత్తిన పరిస్థితులు లేవు. ఇక్కడ అందరూ సామరస్యంగా పోతున్నాం, రాజ్యాంగబద్ధంగా పోతున్నాం. ఇలాంటి దగ్గర ఎవరైనా కులోన్మాదులు కానీ మతోన్మాదులు కానీ ఇలాంటి సంఘటనలు తీసుకురావడం కోసం ప్రయత్నం చేసినట్లయితే వారిని ప్రాథమిక దశలోనే సత్వరమైన చర్యలు తీసుకొని వాళ్ళని కట్టడి చేయనట్లయితే ఇది మరింత ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దీని మీద వేగవంతంగా విచారణ జరిపించి సత్వరమైన చర్యలు తీసుకొని బాధితులకు న్యాయం చేయడంతో పాటు ఎవరైతే క్రైస్తవులు కానీ సామాజికవేత్తలు కానీ వీళ్ళు ఎవరైతే దీని గురించి భయాందోళనకు గురవుతున్నారో వీళ్ళందరి భయాలను నివృత్తి చేసి మీకు మేము భరోసాగా ఉన్నాం, ప్రభుత్వం ఉంది, పోలీసు వారు ఉన్నారు, యంత్రాంగం అంతా ఉంది, ఎవరికి ఎటువంటి అన్యాయం చేయరు, రాజ్యాంగబద్ధంగా మీకు అందించాల్సిన రక్షణ కల్పిస్తామని చెప్పి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఆ పనిని నిజాయితీగా నిష్పక్షపాతంగా మీరు వ్యవహరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, పోలీసు యంత్రాంగాన్ని కూడా స్వతంత్ర జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రకారంగా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.